Daggubati Prasad గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. అనంతపురం అర్బన్ నియోజకవర్గం 50 డివిజన్లు, 4 గ్రామ పంచాయతీ కలిగి ఉంటుంది అధ్యక్ష. పట్టణ దినాభివృద్ధిలో భాగంగా పెరుగుతూ పోతున్న జనాభాకు అనుకూలంగా మౌలిక వసతులు ఏర్పాటు చేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది అధ్యక్ష. వాటిలో భాగంగా ముఖ్యంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వ్యవస్థ అధ్యక్ష. అనంతపురం జిల్లాలో అనంతపురం మున్సిపాలిటీ, మున్సిపల్ కార్పొరేషన్ చాలా పెద్దది అధ్యక్ష. ఇది దాదాపు 5 లక్షల జనాభా కలిగి ఉంటుంది. 17 స్క్వేర్ కిలోమీటర్ కలిగి ఉంటుంది అధ్యక్ష. దీనిలో భాగంగా 2024 సాధారణ ఎన్నికల్లో భాగంగా తెలుగుదేశం పార్టీ తరఫున ఎన్నికల ప్రచారంలో భాగంగా భూగర్భ డ్రైనేజీ వ్యవస్థను అందుబాటులోకి తెస్తామని చెప్పేసి ప్రజలకు హామీ ఇవ్వడం జరిగింది అధ్యక్ష. దానిలో భాగంగా మన ఎన్డీఏ గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత 17/10/2024 తేదీన గౌరవ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మరియు అర్బన్ డెవలప్మెంట్ శాఖ మంత్రి వారి లేఖ ఇవ్వడం జరిగింది అధ్యక్ష. అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారికి కానీ 30/12/2024 తేదీన సమర్పించడం జరిగింది అధ్యక్ష. దీనికి సంబంధించిన డిపిఆర్ కానీ గవర్నమెంట్కి సంబంధించిన సబ్మిట్ చేయడం జరిగింది అధ్యక్ష. దీనిలో భాగంగా ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ని త్వరితగతిన ఆమోదించి పనులు ప్రారంభించే చర్యలు తీసుకోవాలని చెప్పేసి మీ ద్వారా గౌరవ శాఖ మంత్రులను అలాగే ముఖ్యమంత్రి గారిని కోరడం జరుగుతుంది అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.